హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణము 17వ అధ్యాయము పారాయణం చేయవలసి ఉంది. ఓం గం గణపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కార్తీక పురాణము 17వ అధ్యాయము. అంగీరసుడు చేసిన జ్ఞానబోధ. ఓ మునీశ్వరులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సందేహములకు సమాధానము చెప్పుచున్నాను, శ్రద్ధగా వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణ కలుగుచున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణము అగుచున్నది. శరీర ధారణము వలన ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు నేను చెప్తాను, వినండి. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారంతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచున్నాను. కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించి చెప్పండి అని కోరాడు. అప్పుడు అంగీరసుడు, ఆ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు కుండ మొదలైన వస్తువుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి శరీర ఇంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుచు ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపంతో ఉండి నశించునవియేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్ స్వప్న సుషుమ్నావస్థలు స్థూల సూక్ష్మకార శరీరములను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించవలెను. ఇనుము సూదంటు రాయిని అంటే పెట్టుకొని తిరుగునట్లు శరీర ఇంద్రియాదులు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉన్నది అని భావించునదియే ఆత్మ.
దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము అగుట వలన దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో అది ఏ పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములయందు త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది శిష్టమందు జీవాత్మయని అర్థం. తట్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ విధంగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒకటియే నిలుచును. అది ఏ ఆత్మదేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతుమో అదేవిధంగా ఒక దేహాంతర్యామి అగు జీవాత్మ పరమాత్మ అని గ్రహించుకొనుము. జీవులచే కర్మఫలములను అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు ఆ కర్మఫలములను అనుభవింతురనియు నీవు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తి గలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలయును. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలయును. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తదశోధ్యాయము 17వ రోజు పారాయణము పూర్తి అయినది. నెక్స్ట్ కథలో కంటిన్యూయేషన్ ఉంటుంది ఈ కథకు. హరి ఓం.